సార్ ఎట్లా చేస్తాడు? కనీసం ముఖం మీకు రాలేదు, ఏం రాలేదు, కనీసం ఎట్లా చేస్తాడు? కనీస ధర్మం, కనీస ధర్మం లేదా ఈ గవర్నమెంట్కు? సావంట్రా మమ్మల్ని, నా పిల్లలు, నా భార్య బిడ్డల్ని చంపుకోమంటారా మరి? ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే ఏదైనా ఉంటే ఎయిర్రి, ఏదైనా ఉంటే ఎయిర్రి, ఏదైనా ఉంటే ఎయిర్రి. కాలు మొక్తా. బాధలు, మా బాధలు, మీ మీ పడ్డ బాధలు మీకు తెలుసా? గాని గాని వచ్చి మాట్లాడుతాడు, బాగచ్చినామంటాడు. బాగపోతే ఏం చేస్తారా? బాగపోతే ఏం చేస్తారా? బాగపోతే ఏం చేస్తారా? బాగపోతే ఏం చేస్తారా? తలకాయ తలకాయ దిబ్బ తిరిగినాక, తలకాయ దిబ్బ తిరిగినాక తాగపోతే ఏం చేస్తారా? దండం పెడతా, మీ కాలు మొక్కుతా. ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, నీ దండం పెడతా, నీ దండం పెడతా, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా. వచ్చి వచ్చి ఏంటి సార్, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్, బాగా పెడతా, మీ కాలు మొక్కుతా, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్, మీ కాలు మొక్కుతా సార్.
నీకు అన్యాయం ఏం జరిగింది చెప్పాలి కదా.
నా ఇద్దరు బిడ్డలు సార్, నాకు ఇద్దరు బిడ్డలు, నాకు ఇద్దరు బిడ్డలు సార్.
అన్యాయం చేసింది చేసిందా?
నేను అన్యాయం చేయలేదు సార్. నువ్వు మీరు చేస్తా అంటారట కదా, మీరు రిజిస్ట్రేషన్ చేస్తా అంటారట కదా, రిజిస్ట్రేషన్ చేస్తా అంటారట కదా, మా అత్తమ్మకు చేస్తా అంటారట కదా, ప్రెషర్స్ ఉన్నాయట కదా పొన్నాల సీని.
ఏం చెప్ ఎవరు చెప్పారా? ఎవరు చెప్పిరా? ఎవరు చెప్పిరా? ఎవరు చెప్పిరా? ఎవరు చెప్పిరా? చెప్పి చేసిందా? చేసిందా?
అరే అంత ఆవేశం ఎందుకే?
సారు చేయబట్టుకుని అడిగినప్పుడు నీ విషయం చెప్పాలి.
చెప్పాలి కానీ అక్కడే.
లోపల ఫస్ట్ లోపల లోపల
చెప్పలేదు.
చూడు బాబు, నీకేం ప్రాబ్లం చెప్తాను. ఇప్పుడే కాదు, ఇప్పుడు నీకు అన్యాయం ఏం చెప్పాలా నీకు?
ఒక్క నిమిషం, ఈయనే ఇక్కడనే ప్రెస్, ఒక్క నిమిషం ఇక్కడనే చెప్పండి, ఏది ఉన్నా ఈయనే చెప్పండి, ప్రెస్ ముందర చెప్పండి.
ఏం చెప్పాలి? నేను ఏం చేస్తాను నీకు?
మీరు ఏదో ఎత్తా అన్నారట కదా మా అత్తమ్మకు ప్రెషర్స్ వస్తున్నాయటగా మీకు.
ఎవరు చేస్తారని చెప్పాను? ఎవరు చేయలే నేను. ఏం చేయాలి నేను? ఎవరు చేయలే? ఎవరు చెప్పారు?
లేదా మీ ఇంత ఇంత వస్తానా? ఓ సార్, ఇది ఈయన చెప్పిన విషయం, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు చెప్పిన విషయం ఇది. ఆల్రెడీ ప్రెషర్స్ వస్తున్నాయి పొన్నాల సీన్ ఎవరో తెలియదు నాకు, తెలియదు ఆయన ఎవరో తెలియదు నాకు. పొన్నాల సీన్ దగ్గర నుంచి ప్రెషర్స్ వస్తున్నాయట. మా బేతల్ నారాయణ రెడ్డి గుండ్లపల్లె వాడు ఇల్వాలే ఉన్నాడు దీనిలో. ఎంఆర్ఓ గారు ఫస్ట్ దీనిలో మెయిన్ ఇంపార్టెంట్. మా చెల్లె కూడా రెండు రోజుల పాటు తిరుగుతుంది ఇక్కడ.
సార్, నేను ఇంతకుముందు గత లాస్ట్ ఇయర్ వచ్చి సేమ్ వేరే సార్ ఉండే అప్పుడు నేను వచ్చి ఏం చేసిన అంటే, అప్పుడు నేను అప్లికేషన్ పెట్టిన, ఇది ఇట్లా రిజిస్ట్రేషన్ ఆపండి, ఇది వేరే వేరే లెక్కలు ఉన్నాయి దీనిలో తేల్చుకోవాల్సినవి. ఆల్రెడీ ఆమెకు ఒక ఐదు లక్షలు మా మేనత్త అనే ఆమె ఉన్నది, ఆమెకు ఐదు లక్షలు ఆల్రెడీ ముట్టినాయి, ఇంకేమైనా కావాలంటే మేము ఇస్తాం కానీ భూమి ఇయ్యము అన్నట్టు మేము ఆల్రెడీ అప్లికేషన్ ఇచ్చినాం. అట్లా ఆ తాత ఆస్తి నాకు కూడా వాటా ఉంటుందని కూడా చెప్పినాము. అప్పుడు ఆపిర్రు. మళ్ళీ ఇప్పుడు ఈ కొత్త ఎంఆర్ఓ సార్ వచ్చి మూవ్ చేసిండు. మరి ఇప్పుడు వీళ్ళిద్దరికీ స్లాట్లు బుక్ అయినాయని మాతోటి అంటున్నారు. ఇప్పుడు నాన్న మా నాన్న అనే బేతెలి సంజయ్ రెడ్డి లేకున్నా కానీ ఆమెకు ఒక్కదానికి మొత్తం చేసేస్తా అని ఈయన మాట్లాడుతున్నాడు. మరి దీని గురించి మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. భూమి ఇవాళ రేపు ఎట్లున్నదంటే నాన్న ఒక ప ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఆ సాగును నాన్ననే చేస్తున్నాడు. అలాంటిది ఒక ఆడబిడ్డ వచ్చి నాకు ఇప్పుడు మొత్తం మొత్తం కావాలంటే మేము ఎలా ఇస్తాం? అది మీరు ఒకసారి గుర్తించగలరు.
ఒక్కడికే రిజిస్ట్రేషన్ చేస్తాడట ఎంఆర్ఓ. ఎట్లా చేస్తాడు?
మా నాన్న నిన్న నుంచి కనబడతలేడు, ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది.
కనబడతలేడు, చచ్చిపోయినా ఏమో తెలియదు నాకు. ఎంఆర్ఓకు ఏం తెలుసు? గ్రీన్ పెన్ తోటి సంతకం పెడతాడు. ఎన్ని ఫ్యామిలీలు ఖరాబ్ అవుతాయి నువ్వు సంతకం పెట్టగానే.
నిన్న నుంచి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తున్నది.
ఏమన్నా పొన్నాల సీనా, పొన్నాల సీనాట, పొన్నాల సీన ఎవడు రావాలి రావాలి సార్. మీ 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 తరఫున చెప్తానా మీడియా ఏ ఫోర్సు
సార్కి ఫోర్స్ ఉంది అంటున్నారు. ఆమెను అడుగుతానేమో నేను ఇప్పటికీ పైసలు ఖర్చు పెట్టుకున్నా, నా పై నాకు పైసలు ఖర్చు పెట్టుకున్నా అని అంటుంది. ఎవరికి ఇచ్చింది పైసలు? ఆ డబ్బులు ఎవరికి ఇచ్చింది?
మీ
పది లక్షలు ఖర్చు అయినాయి అంటుంది. ఆ డబ్బులు ఎవరికి ఇచ్చింది? మంచిగా కరెక్ట్ ఉంటే డైరెక్ట్ టచ్ చేసుకోవాలి కానీ పది లక్షలు నేను ఖర్చు పెట్టుకున్నా అంటే ఎవరికి పెట్టింది?
నా రూమ్ ఇచ్చినా, నా బెడ్రూమ్ ఇచ్చినా మా చెల్లెకి, మా చెల్లెకి నా బెడ్రూమ్ ఇచ్చినా నేను.
మరి మేము ఒక మేము ఒక మేము ఒక్క రూపాయి కూడా ఇయ్యలేదు కదా. అది మా హక్కు ఉంది కాబట్టి మేము ఎవరికి ఒక రూపాయి ఇవ్వకుండా భయపడకుండా అది మా భూమి అన్నట్టు ఇన్ని రోజులు ఊరుకున్నాము.
నువ్వు ఎట్లా చేస్తావు? ఫోర్స్ ఉందంటావు, పైనుంచి ఫోర్స్ ఉందంటే ఎక్కడ సార్?
మా నాన్న మా నాన్న నిన్న నుంచి మా నాన్న కనబడతలేడు.
మీరు చెప్పాలి కదా ఎంఆర్ఓ గారు మాకు కూడా.
ఇప్పుడు బేతిల్ రాజు మన గుండ్లపల్లికి సంబంధించిన వ్యక్తి సార్. అతను ఇందాక ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ ముందట మీరు ఇట్లా వాళ్ళ అత్తమ్మకు ఏకపక్షంగా చేస్తురని మాట్లాడుతాను సార్. దాని మీద మీ వివరణ కావాలి.
ఎవరు కూడా ఏ పక్ష ఎవరు కూడా చేయలేదు, వాళ్ళ అత్తమ్మ చేయలేదు, ఎవరు కూడా చేయలేదు. అతను రావడం ఫస్ట్ టైం దగ్గరకు వచ్చింది, మొట్టమొదటి ఫస్ట్ టైం దగ్గరకు వచ్చిండు. అతను కనీసం వివరాలు కూడా చెప్పలే. నేను ఎవరు కూడా వాళ్ళ సమయం ఎవరు కూడా మార్చలేదు. నిరాధారణ ఆరోపణలు నేను చేసిన నిరాధారణ ఆరోపణ ఆఫీస్ తాగొచ్చిండు, ఆయన తాగొచ్చి గొడవ చేసిండు. ఆయన చెప్పిన ఒక్క ఆరోపణ ఆయన పసలేదు. ఆయన చెప్పిన ఆరోపణ ఏది కూడా నిజం కాదు. నేను ఎవరు కూడా ఎలాంటి భూమి మార్పు చేయలేదు. ఏమంటే అతను దరఖాస్తు పెట్టుకుంటే ఆలోచించి నేను తీసుకుంటాను. నాకు ఎలాంటి కాగితాలు ఇంతవరకు ఇవ్వలేదు, లేవు.
ఆధారం అలా అలాంటి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
నాకు ఎలాంటి కాగితాలు తీసుకురాలేదు. ఆయన వచ్చింది వచ్చి రావడం ఇంకా మొదట మొదటి టైం నా ఆఫీస్కి వచ్చిండు. ఎలాంటి కాగితాలు కూడా నాకు ఇవ్వలేదు. అతను నాకు సంబంధించిన కాగితాలు కూడా ఇవ్వలేదు. ఇబ్బంది నేను ఏ కాగితాలు ఇబ్బంది ఎలా ఎలా పరిశీలించి ఎలా పరిశీలించాలని కాగితాలు ఇస్తే బుక్ చేసుకుని లేదు తెలుస్తుంది నాకు. ఎలాంటి కాగితాలు ఇవ్వలేదు. రావడం రావడంతో గొడవ పెట్టుకున్నాడు, ఆఫీస్ గొడవ పెట్టుకోవడానికి వచ్చినట్టున్నాయని గొడవ పెట్టుకున్నాడు. నేను చెప్పిన ఏ దాంట్లో కూడా మాది పసలేదు. నిర్దిష్ట ఆరోపణలు కావాలి కావాలని ఏదో ప్రభుత్వం నా మీద ఆరోపణలు చేస్తున్నట్టు అనిపిస్తుంది.